హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో నేను మీకు కొబ్బరితో చేసిన స్వీట్ చూపించబోతున్నానండి. ఈ స్వీటు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అలాగే చాలా ఈజీగా డెలీషియస్గా చుక్క నూనె కానీ నెయ్యి కానీ లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దానికోసం రెండు పచ్చి కొబ్బరి చిప్పలను తీసుకొని దాని వెనుక ఉన్న టెంకని, అలాగే కొబ్బరి చిప్ప కొబ్బరి ముక్కలకి బ్యాక్ సైడ్ ఉన్న బ్లాక్ లేయర్ని కూడా తీసేసి శుభ్రంగా వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసి ఒక కప్పు వాటర్ పోసి మిక్సీ పట్టుకొని మరొక కప్పు వాటర్ పోసి మళ్ళీ మెత్తగా వెన్నలాగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో కాటన్ క్లాత్ వేసి ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని బాగా స్వీ స్క్వీజ్ చేసుకోవాలండి. ఈ చిక్కటి పాలని పక్కన పెట్టేసి మరొక మిక్సీ జార్లో ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల పొడిని ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలల్లో వేసి మెత్తగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లము, ఒక కప్పు వాటర్ పోసి మీడియం ఫ్లేమ్ మీద బెల్లం అంతా కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ముందుగా పెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని వేసి మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ మిశ్రమం అంతా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా చక్కగా కొబ్బరి నూనె అంతా బయటికి వచ్చే వరకు కలుపుకోవాలండి. ఇంకా ఈ మిశ్రమం అంతా ఒక ప్లేట్లోకి వేసుకొని అంతా లెవెల్ చేసుకున్నాక చల్లారనివ్వాలండి అంతా. ఆ తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే అండి. అంతే అండి, డెలీషియస్గా చుక్క నూనె కానీ నెయ్యి కానీ పంచదార కానీ లేకుండా స్వీట్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మనకి నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవడమే స్వీట్స్ అయితే. నేనైతే పైన కొంచెం జీడిపప్పును పెట్టి డెకరేట్ చేసుకున్నానండి, చూడటానికి చాలా బాగుంటుందని చెప్పేసి. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.